Aavide Syamala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మన సబ్స్క్రైబర్లందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఇక కథలోకి వెళ్దామా? రాజు నుడివెను: అయ్యా పూజ్య మహర్షి, మీ ఆగమనముతో నేను ధన్యాత్ముడను అయితిని. సత్పురుషుల రాక సంతోషములను గూర్చునని పెద్దలు పల్కుదురు. మహాత్ముల అనుగ్రహము ప్రసరించెడి చోట సమస్త సంపదలును కీర్తి ప్రతిష్టలును అంతులేని ఆనందము ధనధాన్యములను సంతాన సమృద్ధియు వెల్లివిరియుచుండునని ప్రాజ్ఞులు వచింతురు. ఓ మహామునీ! సత్పురుషుల కరుణ ప్రసరించెడి చోట అనవతరము సకల శ్రేయోభివృద్ధులును సమకూరుచుండును. విప్రోత్తముల యొక్క పవిత్ర పాదోదకములను శిరసున ధరించిన వానికి సకల తీర్థముల యందును మునిగిన సత్ఫలములు లభించును. ఇందులకు సందేహము లేదు. ఓ బ్రహ్మర్షి శాంతాత్మా! నా సమస్త సంపదలను భార్యాపుత్రులను మీ పాదముల చెంత సమర్పించుచున్నాను. ఈ సేవకుడు ఇంకను మీకు ఏమి చేయవలయునో ఆజ్ఞాపింపుడు. వినయముతో నమస్కరించుచున్న ఆ భూపతిని చూచి విభాండక మహాముని ఆయనను తన కరతలముతో స్పృశించి మిగుల సంతోషముతో ఇట్లు నుడివెను. మహర్షి వచించెను: ఓ మహారాజా! నీవు పలికిన వచనములన్నియును మీ వంశోన్నతికి తగినట్లుగా ఉన్నవి. ఇట్టి వినయశీలురు అందరును పరమ శ్రేయస్సును పొందుదురు. సన్మార్గములో సాగిపోవుచున్న నీ యెడ నేను ప్రసన్నుడనైతిని. ఓ మహాత్మా! నీకు శుభ పరంపర ప్రాప్తించుగాక. నేను అడిగిన విషయములను విశదపరచుము. శ్రీమహావిష్ణువు సంతృప్తి పరచెడి పురాణములు పెక్కు గలవు. మాఘమాసమునందును రామాయణ ప్రవచన శ్రవణములకు పూనుకొంటివి. పరమ స్వాధ్వి పరమ సాధ్వియైన నీ ధర్మపత్నియు ఈ రామకార్యమున నీకు సహధర్మచారిణియై నిలిచినది. ఇట్టి మీ సేవా కార్యక్రమములకు కారణమేమో సవిస్తరముగా తెలుపుడు. రాజు నుడివెను: ఓ పూజ్య మహర్షి! మీరడిగిన విషయములను అన్నింటినీ తెలిపెదను, వినుడు. మా దంపతుల చరిత్రము సమస్త లోకములను ఆశ్చర్యమును గొలుపునది. ఓ సాధు శిరోమణి! పూర్వజన్మలో నేను మాలిని అను పేరుగల శూద్రుడను. సమస్త ప్రాణులకును హానిగూర్చుటయందే నిరతుడనై నిత్యము చెడు మార్గములలో మసలుచుండెడివాడను.
ఇతరులపై కొండెములను చెప్పుచుండెడివాడను. ధర్మమార్గములకు వ్యతిరేకినై దేవద్రవ్యములను అపహరించుచుండెడి వాడను. మహాపాపులతో కలిసి తిరుగుచు దేవద్రవ్యములతో జీవించుచుండెడి వాడను. గోహత్యలకును బ్రాహ్మణ హత్యలకును ఒడిగట్టుచుండెడివాడను. నిత్యము దొంగతనములకు ప్రాణవధలకును పాల్పడుచుండెడివాడను. ఎల్లప్పుడును పరుషముగా మాట్లాడుచుండెడివాడను. పాపాత్ముడనై వేశ్యాలోలుడనై జీవించుచుంటిని. ఇట్లు కొంతకాలము గడిచిన పిమ్మట పెద్దల మాటలను పెడచెవిన పెట్టి పెడచెవిన పెట్టిన కారణమున నా బంధువులందరును నాకు దూరమైరి. అంతట దుఃఖములకు లోనై వనముల పాలైతిని. అనుదినము మృగముల మాంసములను భక్షించుచు నేను ఆకలి తీర్చుకొనుచుంటిని. ఆ అరణ్యములలో బాటసారులను అడ్డగించుచు వారిని దోచుకొనసాగితిని. ఆ నిర్జన వనములలో అంతులేని కష్టములకు ఓర్చుకొనుచు ఒంటరిగా జీవింపదొడంగితిని. ఇట్లుండగా ఒకనాడు గ్రీష్మతాపమునకు లోనై ఆకలి దప్పుల బాధలకు తట్టుకొనలేక మిగులు అలసిపోయితిని. ఇంతలో ఆ నిర్జనారణ్యమునందు దైవవశమునకు నాకు వశిష్ఠుని ఆశ్రమము గోచరమయ్యెను. ఆ ఆశ్రమ సమీపముననే ఒక మహా సరస్సు ఉండెను. అది హంసలతోడను అది హంసలతోడను బెగ్గురు పక్షులతోడను ఒప్పుచుండెను. అడవి పువ్వులతో అది వ్యాప్తమై ఉండెను. పెక్కుమంది మునీశ్వరులు అచట చేరియుండిరి. ఆ సరస్సులోని జలములను త్రాగి దాని యొడ్డున సేదతీర్చుకొంటిని. పిమ్మట చెట్లను పెకిలించి వాటి మూలములతో ఆకలి తీర్చుకొంటిని. నేను ఆ వశిష్ఠుని ఆశ్రమమునకు సమీపముననే పగిలిపోయినపటిక శిలలను పేర్చి గోడలను నిర్మించితిని. ఆ గోడలపై కర్రలను పరచి వాటిపై ఆకులను గడ్డిని కప్పి ఒక చక్కని గృహమును ఏర్పరచుకొని అందు నివసింపసాగితిని. అచ్చట వేటకాని వృత్తిని అవలంబించితిని. చాటుమాటుగా పొంచియుండి బహువిధములైన మృగములను చంపుచు వాటి మాంసములను భక్షించుచు ఇరువది సంవత్సరముల పాటు అక్కడనే గడిపితిని. ఈ సాధ్వి పూర్వజన్మలో వింధ్యపర్వత ప్రాంతమున నిషాద వంశమున జన్మించినది. అప్పుడు ఈమె పేరు కాళి. నేను వశిష్ఠాశ్రమ సమీపమున నివసించుచుండగా ఈమె నా కడకు వచ్చెను. బంధువులందరును దూరమైపోవుటచే ఈమె కడు దుఃఖితురాలై మిగుల కృశించియుండెను. ఓ బ్రహ్మర్షీ! ఈమె ఆకలి దప్పులతో అలమటించుచు అన్నపానములకై ఎంతయు వెదకుకొనుచుండెను. అట్లు నిర్జన వనములయందు సంచరించుచు దైవానుగ్రహమున ఈమె నా యొద్దకు చేరెను.
గ్రీష్మఋతువునందలి సూర్య తాపమునకు తోడుగా ఎదురైన కష్టముల కారణముగా మనస్తాపము ఈమెను పీల్చి పిప్పి చేసినది. అట్లు దుఃఖములతో కృశించియున్న ఈమెను జూచి నాకు మిగుల జాలి కల్గెను. ఓ బ్రహ్మర్షీ! వెంటనే ఈమెకు జలములను, మాంసమును, అడవి పండ్లను ఒసంగితిని. వాటిని స్వీకరించుటతో శ్రమయంతయును తొలగిపోగా ఈమె మిగుల సంతుష్టురాలయ్యెను. పిమ్మట ఈమె తన వృత్తాంతమునంతయును యథాతథముగా నాకు వివరించెను. ఓ మహామునీ! ఆ విశేషములను తెల్పెదను వినుము. ఓ విద్వాంసుడా! నిషాద కులమున బుట్టిన ఈమె పేరు కాళి. దావికుడు ఈమె తండ్రి. ఈమె వింధ్యపర్వతముల ప్రాంతమున నివసించునది. ఈమె నిత్యము పరుల సొత్తును అపహరించుచుండెడిది. నిరంతరము ఇతరులపై చాడీలు చెప్పుచుండుట ఈమెకు సహజము. పతిని చంపిన హంతకురాలగుటచే ఈమెను బంధువులు అడవుల పాలు చేసిరి. క్రమముగా ఈమె నా చెంత చేరినది. ఓ మునీశ్వరా! ఈ విధముగా ఈమె తన జీవిత విశేషములనన్నింటినీ నాకు తెలిపెను. పవిత్రమైన వశిష్ఠాశ్రమ సమీపమున నేనును ఈమెయును దంపతులుగా జీవించుచుంటిమి. ప్రతిదినము మేము మాంసాహారముతో కాలము గడుపుచుంటిమి. మేము ఇద్దరు ఋషులు తినగా మిగిలిన ప్రసాదమునకై వశిష్ఠాశ్రమమునకు వెళ్ళి వచ్చుచూ ఉంటిమి. ఇట్లుండగా ఒకనాడు పవిత్రమైన ఆ ప్రదేశమున దేవర్షుల సమూహము ఉన్నప్పటికిని ఆకలి తొందరగా ఆకలి తొందరచే అచటికి చేరితిమి. మాఘమాసమున ప్రతిదినము రామాయణ పారాయణము నందు నిరతులైన విప్రులు అచట మాకు కనిపిడిరి. నిరాహారులై నిరాహారులమై యుండుటచేత ఆకలిదప్పుల బాధతో మేము మిగుల అలసిపోయి కృశించియుంటిమి. ఆ వశిష్ఠాశ్రమమునకు మేము అప్రయత్నముగా చేరితిమి. మాలో ఏర్పడిన భక్తి కారణముగా రామాయణ గాథను వరుసగా తొమ్మిది దినములు వింటిమి. ఆ సమయమునందే మేము ఉభయులము మృతి చెందితిమి. మా రామాయణ శ్రవణ కారణముగా శ్రీ మహావిష్ణువు సంతసించి మమ్ములను తీసుకొని పోవుటకై తన దూతలను పంపెను. ఆ దూతలు మా ఇరువురిని విమానముపై చేర్చుకుని పరమపదమునకు చేరిరి. ఆ విధముగా మేము ఇద్దరము ఆ దేవదేవుని సన్నిధికి చేరితిమి. ఓ మహర్షి! మేము అచట ఎంత కాలము ఉంటిమో, ఏ ఏ సుఖభోగములను అనుభవించితిమో తెలిపెదము వినుము. అనేక వేల సంవత్సరములు ఆ శ్రీరామ ఆ శ్రీరామధామమున ఉండి పిదప బ్రహ్మలోకమునకు చేరితిమి.
ఆ సత్యలోకమునందును కొంతకాలము ఉండి పిదప ఇంద్రలోకమునకు ఆ స్వర్గమునందును కొంతకాలము ఉండి అచట దివ్యభోగములు అనుభవించితిమి. ఓ మునీశ్వరా! అనంతరము క్రమముగా మేము ఇరువురము భూలోకమున రాజకుటుంబములో జన్మించితిమి. రామాయణ మహిమా ప్రభావమున ఈ లోకమునందును అపూర్వ సంపదలను పొందితిమి. మేము అప్రయత్నముగనే రామాయణ శ్రవణము చేసినను ఇట్టి వైభవము మాకు లభించినది. ఓ ధర్మాత్మా! జనన మరణముల భయములను, వార్ధక్య భీతిని పారద్రోలునట్టి రామాయణ కథామృతమును వరుసగా తొమ్మిది దినములు భక్తి శ్రద్ధలతో సేవింపవలెను. ఓ విప్రోత్తమా! అప్రయత్నముగానైనను రామాయణ శ్రవణము చేసినచో తత్ప్రభావమున తత్ప్రభావమున మానవులకు అనంత పుణ్యఫలములును లభించును. నారదుడు నుడివెను. అంతటా.